కింద వాళ్ళతో స్పందింప చేయడం.
హ్మ్.
కాబట్టి అతని యాటిట్యూడ్ ఎందుకన్నో ఇది ఖండించడం అనే అలవాటు అతనికి లేదు.
అంటే ఆయన ఇంకా ముఖ్యమంత్రే కదా! పోనీ ఆపద్ధర్మంగా ఉన్న ప్రభుత్వం అయినా ముఖ్యమంత్రే కదా!
అసలు చర్య తీసుకోవాలని చెప్పి ఆదేశించాలి. సరే, ఈసీ చేతిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఇట్లా జరగడం తప్పని ఆయన ఒక స్టేట్మెంట్ అని ఇవ్వాలి కదా.
అదే అంటున్నాను. హ్మ్.
ప్రాణాలు కోల్పోయే స్థాయిలో బాంబులు వేసుకోవడాలు ఈ జరిగితే ఆయన స్పందించకపోవడం ఎందుకు విచిత్ర మనస్తత్వం ఆయన.
హ్మ్. హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు స్పందించడం అంటే ఓ రకంగా వీళ్ళిద్దరి మధ్యలో చూస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అనిపిస్తుంది. ఈయన డీజీపీతో మాట్లాడేశారు, కేంద్ర ఎన్నికల సంఘంతో మాట్లాడేశారు, గవర్నర్తో మాట్లాడేశారు, అన్నీ మాట్లాడేశారు.
హ్మ్. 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 అవును.
జగన్మోహన్ రెడ్డి ఏమో చూస్తా కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
అదే తేడా.
హ్మ్. అంటే బయటకొచ్చి పోలింగ్ గురించి మాట్లాడారు తప్ప 157 స్థానాలు వస్తాయని తప్ప, ఇంత హింసాకాండ జరుగుతుంటే మరి ఆయనకు తెలియదా? ఆయన దృష్టికి వెళ్ళలేదా? కావాలనే మౌనం వహించారా?
ఆయన ఫ్రమ్ the beginning అదే ఆయన యాటిట్యూడ్.
పోలింగ్ అయిపోయిన తర్వాత రాష్ట్రంతో నాకు సంబంధం లేదనుకున్నారా?
అందరూ అనుకునేటటువంటి వాటి మీద ఆయన స్పందించడు.
హ్మ్.
ఆయన స్పందించే వాటి అందరూ అనుకుంటారు లేదో తెలియదు.
హ్మ్. కారకులు ఎవరిని చేయాలి దీంట్లో? అధికారులేనా? ఆల్రెడీ చర్యలు కూడా తీసుకున్నారు. అధికారులదే కీలక పాత్ర?
ముగ్గురు నాయకుల్ని చేయాలి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
రెచ్చిపోమని చెప్పేసి జనాల్ని రెచ్చగొట్టిన వాళ్ళు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్.
హ్మ్.
దాని వలన రియాక్ట్ అవుతున్నట్టు తన వాళ్ళని ఆపకుండా చూస్తూ కూర్చుని కనీసం స్టేట్మెంట్ కూడా ఇవ్వని జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఈ ముగ్గురు బాధ్యులు.